మల్లంపూడి MJPAP బిసి వెల్ఫేర్ గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన బత్తుల వంట పాత్రలు, పరిసరాలు ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి, విద్యార్థులకు నాణ్యత గల భోజనం అందించాలి. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. రాజనగరం మండలం మల్లంపూడి గ్రామంలో ఎంజేపీఏపీ బీసీ వెల్ఫేర్ స్కూల్ని ఆకస్మిక తనిఖీ చేసి అక్కడ ఉంటున్న పిల్లలతో కాసేపు ముచ్చటించి వారికి భోజన విషయంలో గాని వసతి విషయంలో గాని ఏమైనా సమస్యలు ఉన్నాయా అని ఆరా తీసిన రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అనంతరం మధ్యాహ్నం పిల్లలకు అందించే భోజనం తనిఖీ చేసి అన్ని బాగున్నాయని స్కూల్ ప్రిన్సిపల్ కె సరోజినీదేవిని అభినందించారు. వంట పాత్రలు, పరిసరాలు ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి అని తెలియజేశారు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న విద్యార్థులు జి శ్రీచరణ్, పి గణేష్, are భవనేష్లను పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.